హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బ్రెడ్ డబల్ కా మీఠా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఎలాంటి డీప్ ఫ్రై అవసరం లేకుండా, కొంతమందికి ఆయిలీ ఆయిలీ స్మెల్ కూడా ఇష్టం ఉండదు కదా, అలా డీప్ ఫ్రై అవసరం లేకుండా డబుల్ కా మీఠా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తాను. చక్కగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేతితో ఫ్రై చేసుకోవచ్చు, బ్రెడ్ రోస్ట్ చేసుకొని చేసుకోవచ్చు, చక్కగా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలండి. చక్కగా ఈ కట్ చేసుకున్న ఎడ్జెస్ కూడా వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చక్కగా ఇవన్నీ కూడా ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఎడ్జెస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం చపాతీ ఫ్రై చేస్తాం కదా, చపాతీ ఇలా కడాయి పెట్టేసుకొని చపాతీ పెంక పెట్టేసుకొని దాని మీద నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి హీట్ అయిన తర్వాత నెయ్యి హీట్ అయిన తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. తర్వాత అందులోనే కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండు ద్రాక్ష అవన్నీ తీసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అందులోనే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యి ఫ్లేవర్తో నెయ్యిలో ఫ్రై అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా ఫ్రై అవుతాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. అలా బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా కొద్ది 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 కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కాసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటే ఇంకా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. బ్రెడ్ స్లైసెస్ మనకి రోస్ట్ అయిపోతాయి. చూడండి, ఇలా బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని అందులో మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దానికి తగినంత చక్కెర తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసేసి చక్కగా పాకం ప్రిపేర్ చేసుకోవాలి. కలుపుతూ చక్కెర అంతా కరిగేంత వరకు పాపం పాకం ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెర అంతా కూడా కరిగేంత వరకు కలుపుతూ పాకం ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా మరుగుతుండగా మనం పాకం అనేది చక్కెర అంతా కరిగిపోయి పాకం మరుగుతుండగా అందులో యాలకుల పొడి వేసేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా అందులో వేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోతుంది చక్కగా. ఈ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా అందులో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చక్కగా మరోవైపు టర్న్ చేసేసుకొని ఇవన్నీ కూడా షుగర్ సిరప్ త్వరగా పీల్చేస్తాయి. స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే బాగా మెత్తగా అయిపోతుంది. పైనుంచి డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకోవాలి. నేను పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ వేసానండి. చక్కగా పాల మీద మీగడ ఉంటుంది కదండి, చిక్కటి మీగడ, ఆ మీగడ వేసేసుకుంటే అది మధ్య మధ్యలో మనకి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీగడతో సహా పాలు కొద్దిగా వేసేసుకోవాలి. పైనుంచి కొద్దిగా పాలు యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. ఇది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, మనం ఫ్రీజ్లో పెట్టుకొని కాసేపు కాస్త చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. చల్లగా సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.